Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం, ఈరోజు ఆంధ్రజ్యోతి పత్రికలో ఒక పెద్ద సెన్సేషనల్ వార్త ఒకటి ప్రచురితమైంది. జగన్మోహన్ రెడ్డి హైకోర్టు జడ్జికి ఒక 2 కోట్ల విలువ చేసే డైమండ్స్ పొదిగిన ఒక గోల్డెన్ వాచ్ని గిఫ్ట్గా ఇవ్వటానికి ఎరచూపాడు. దాన్ని ఆయన తిరస్కరించటమే కాకుండా సుప్రీంకోర్టుకి ఆ గిఫ్ట్ తన వద్దకు ఎవరైతే తీసుకొచ్చారో టీటీడీ నుంచి ఉన్న ధర్మారెడ్డి, Vemireddy Prabhakar Reddy అనే రాజ్యసభ సభ్యుడు, వాళ్ళిద్దరి మీద కంప్లైంట్ను కూడా లాంచ్ చేశాడు. సుప్రీంకోర్టుకి కంప్లైంట్ చేస్తూ ఒక లేఖ రాశాడు. దాన్ని సుప్రీంకోర్టు కూడా దర్యాప్తు సంస్థలకి, నిఘా వర్గాలకి ఇది నిజంగా జరిగిందా లేదా అనేది దీని మీద కూపీ లాగవలసిందిగా వాళ్ళు కూడా ఆదేశించారు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి వ్యవస్థలన్నింటినీ మేనేజ్ చేస్తాడు కాబట్టి కేంద్రంలో ఉన్న వ్యవస్థలను కూడా జగన్మోహన్ రెడ్డి మేనేజ్ చేయగలడు. అది మనం ఎన్నోసార్లు చూసాం. CBI విషయంలో ఎన్నోసార్లు అది మన కళ్ళెదురుగా కనిపించింది. అలాగా దాన్ని తొక్కి పట్టేసి ఉంచాడు. ఇది ఎప్పుడో 2021 నాడు జరిగిన, ఇప్పుడు సుప్రీంకోర్టులో ఆ జడ్జి గారు రాసిన లేఖ మీద కొంత కదలికలు జరుగుతూ ఉండటం మూలాన మళ్ళీ అంశం తెర మీదకు వచ్చింది అనేది ఆ వార్త యొక్క సారాంశం. మరి జగన్మోహన్ రెడ్డి ఆ జడ్జి గారికి ఎందుకు అంత పెద్ద గిఫ్ట్ ఇవ్వబోయాడు? నిజంగా జగన్మోహన్ రెడ్డి ఇవ్వజూపాడా, లేకపోతే ఈ ధర్మారెడ్డి కానీ Vemireddy Prabhakar Reddy కానీ దీన్ని ఇలాగ గిఫ్ట్ తీసుకొని వెళ్ళారా అని అంటే, న్యాయ వ్యవస్థ జోలికి వెళ్ళవలసిన అవసరం కానీ వెళ్ళగలిగేంత దమ్ము కానీ జగన్మోహన్ రెడ్డి ఒక్కడికే ఉంటుంది. దాంతోపాటుగా ఈ ధర్మారెడ్డిని టీటీడీలో తీసుకొచ్చి ఎందుకు పెట్టారయ్యా అనంటే, చాలామంది జడ్జీలు కానీ మిగతా ఇంకా కేంద్రం నుంచి వచ్చే యూనియన్ మినిస్టర్స్ కానీ అందరూ దైవభక్తితో దైవ చింతనతోటి శ్రీవారిని దర్శించుకోవటానికి కంపల్సరీ ఎప్పుడో ఒక సమయంలో వచ్చి తీరాల్సిందే. రాగానే ఇక ధర్మారెడ్డి తయారైపోతాడు. అక్కడ నీట్గా గడ్డం గీసేసుకుని వాళ్ళకి ఎదురుగా నమస్కారాలు పెట్టి వాళ్ళకి కావాల్సిన ఈ సేవలన్నిటినీ దగ్గరుండి ఆయనే అందించి ఇక మిగతా వ్యవహారాలన్నింటినీ కూడా గట్టిగా చూపించి వాళ్ళతోటి పరిచయాలు పెంచుకుంటాడు. అలాగ పరిచయం ఉన్న ఈ ధర్మారెడ్డిని మరి గిఫ్ట్ కొనటానికి జగన్మోహన్ రెడ్డి అయితే తన జేబులోంచి ఒక్క పైసా కూడా బయటకు తీయడు. కాబట్టి దాన్ని ఎవరో ఒకరికి అసైన్ చేస్తాడు. మరి ఇప్పుడు ఈ రాజ్యసభ సీట్లు, ఎమ్మెల్సీలు ఇవన్నీ ఇచ్చేది దేనికి? ఇలాంటి వాటి కోసమే కదా, ఏదో ఒక సమయంలో వాళ్ళని వినియోగించుకోవడానికి. మరి అంటే ఆ Vemireddy Prabhakar Reddy ఆ గిఫ్ట్కి స్పాన్సర్ చేసి ఉంటాడు, ఆ గిఫ్ట్ కొనుక్కొచ్చి ఉంటాడు. ఒక వజ్రాలు పొదిగిన గోల్డెన్ వాచ్ని ఆయనకి ప్రజెంటేషన్గా ఇవ్వబోతే 2021 కాలంలో జడ్జి గారి ఇంట్లో ఒక శుభకార్యం జరుగుతుంది, పెళ్లి జరుగుతుంది. ఆ పెళ్లికి వీళ్ళు అటెండ్ అయ్యి జడ్జి గారు గెస్ట్ హౌస్లకి వెళ్ళిన సమయాన్ని చూసుకుని వీళ్ళు కూడా అందులో ఒక దూరి అక్కడ ఈ వాచిని జడ్జి గారికి ఇవ్వజూపారు. ఆయన దాన్ని తిరస్కరించి వీళ్ళ మీద కసురుకొని ఎగిరెగిరి పడ్డాడు. What is this nonsense అని, ఆయన ఇలాంటివి ఎందుకు చేస్తున్నారో నాకు బాగా తెలుసు అనే విషయాన్ని కూడా చెప్పి వాళ్ళని అక్కడి నుంచి వెళ్ళగొట్టేశాడు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గురించి జడ్జి గారికి బాగా తెలుసు. ఎందుకంటే హైకోర్టులో ఉండే జడ్జీలందరికీ పక్కా అనుభవం ఉండి తీరాల్సిందే. అలాంటి పనులు చేశారు మరి వైఎస్ఆర్ సోషల్ మీడియా. ఈ జగన్ ప్రభుత్వంలో తీసుకున్న నిర్ణయాలన్నిటి మీద వ్యతిరేక తీర్పులు వస్తూ ఉంటే జడ్జీలందరినీ అడ్డంగా నరికెయ్యాలి, కరోనా పేషెంట్లు ఉన్న రూములో వీళ్ళందరినీ పడేసేసి వీళ్ళందరికీ కరోనా ఎక్కించాలి, వైద్యం చేయకుండా చంపేయాలి, ఇలాంటి వాటి కామెంట్స్ అన్నీ చేశారు. ఇందులో మహామహా ప్రబుద్ధులు కూడా ఉన్నారు. దాంట్లో మన స్పీకర్ తమ్మినేని సీతారాం గారు కూడా ఉన్నారని అంటే ఇక చూడండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జడ్జీల మీద ఏమాత్రం అభిప్రాయం ఉంది అనేది. ఇక ఇలాంటి వ్యవహారాలన్నిటినీ చక్కబెట్టుకోవటం కోసం, ఏదైనా కొన్ని తనకు అనుకూలమైన తీర్పులు రావడం కోసం అమరావతి ఇక్కడ రాజధానిగా ఉండకూడదు, ఇది జగన్మోహన్ రెడ్డి ఏకైక లక్ష్యం. కానీ అమరావతి రైతులందరూ సిఆర్డీఏతో చేసుకునే ఒప్పందాలని, ఆ అగ్రిమెంట్లు అన్నింటినీ తీసుకెళ్లి కోర్టులో వేసి ఈయన అనుకుంటున్న మూడు రాజధానులు ఏదైతే అది ఒక పెద్ద నాటకమే. ఆయనకి ఇక్కడ అమరావతిలో రాజధాని లేకుండా చేస్తే చాలు, ఆయన కోరుకున్నట్టుగా వైజాగ్లో పెడితేనో చాలు, దీన్నే ఎక్కువగా కోరుకునేది. అందుకనే న్యాయ రాజధాని అని పేరు చెబుతున్న కర్నూలు గురించి అసలు ఆయన పట్టించుకొని కూడా పట్టించుకోడు. మొత్తం నేను వైజాగ్ మారిపోతాను, నేను వైజాగ్ వచ్చేస్తాను, ఇలాంటి మాటలే మాట్లాడతాడు. ఇక అమరావతి అనే పేరు పలకటం కూడా ఇష్టం లేదు. కొన్ని మనం బెంగళూరులో కూడా చూసాం, ఒక సమ్మిట్కి హాజరైన మన ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు కూడా గుంటూరు విజయవాడ అనే మధ్యలో అనే కొన్ని పలుకులు పలికాడు తప్ప అమరావతి అనేది కూడా పలకలేదు. జగన్మోహన్ రెడ్డి కూడా ఇంతవరకు అమరావతి అనే నోటెమ్మట పలకడు. ఇలాంటి వ్యవహారాల్లో తనకు అనుకూలమైన తీర్పులు ఏమైనా వస్తాయా? లేదు ఇక్కడ ఈ హైకోర్టులో ఉండే జడ్జీలే కదా తరువాత ప్రమోట్ అయ్యి సుప్రీంకోర్టుకు వెళ్ళేది, అక్కడ కూడా జడ్జీలుగా అయ్యేది. ఆ వ్యవహారంలో అంటే తన సొంత కేసుల వ్యవహారంలో వీళ్ళు ఏమైనా పనికొస్తారా అనే దానికోసం ముందుగానే కొంత కొంత ఎరవేస్తూ ఉంటారు. ఇలాంటి వాటన్నిటికీ వాడుకోవటానికి ఈ ధర్మారెడ్డిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకుంది. ఈ ధర్మారెడ్డి సంగతి మనందరికీ ఎప్పుడు బాగా తెలుసు అంటే రఘురామకృష్ణరాజుని CID ఆఫీసులో పెట్టి ఆయన చిత్రహింసలు పెడితే ఆయన కోర్టులో అప్పీల్ చేసుకుంటే నన్ను కొట్టారు, నన్ను వేధించారు అని అంటే దాన్ని తీసుకొచ్చి తర్వాత గుంటూరు జీజీహెచ్లో ఎగ్జామినేషన్ చేసి అక్కడ క్లీన్ చిట్ ఇస్తే ఇది కూడా కుదరదు అని అనుకున్న తప్పుడు కదా సికింద్రాబాద్లో ఉన్న మిలిటరీ హాస్పిటల్లో దీనికి వైద్యం చేయించడానికి అసలు నివేదికనంతనే తెప్పించుకోవడానికి అక్కడికి కోర్టు మార్చింది. అప్పుడు ఈ ధర్మారెడ్డి అక్కడ తయారయ్యాడు. ఎందుకయ్యా అంటే ఈయన కేంద్రంలో పనిచేస్తున్న టైంలో ఆ మిలిటరీలోనే ఒక కీలక బాధ్యతలను వ్యవహరించాడు కాబట్టి అక్కడ ఉండే వాళ్ళందరినీ మేనేజ్ చేయటం కోసమే ఈ ధర్మారెడ్డిని అసలు టీటీడీలో తీసుకొచ్చి పెట్టింది. టీటీడీలో ఏం జరుగుతుంది మనందరం చూసాం. వచ్చే వాళ్ళందరికీ ఈయన బాగా సోపేసి వాళ్ళతో బాగా పరిచయాలు పెట్టుకుంటాడు. అందుకనే ఈ ధర్మారెడ్డి ఎక్కడికి కావాలంటే అక్కడికి ఎవరో ఒకరిని తీసుకుని వెళ్తూ ఉంటాడు. అక్కడ వ్యవహారం నడపాలి అనే దానికి ఆయన గట్టిగా ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అందుకనే ఆ టీటీడీలో ఆయన ఎప్పుడు సుస్థిరంగానే ఉంటాడు. జగన్మోహన్ రెడ్డి ఉన్నంతకాలం ఆయన అక్కడే ఉంటాడు. ఇలాంటి వ్యవహారాలన్నీ చేయటానికి వెళ్తే అది కాస్త బెడిసి కొట్టి ఇప్పుడు సుప్రీంకోర్టులో ఈ వీళ్ళిద్దరి మీద కంప్లైంట్ లాంచ్ అయ్యుద్ది. దాని మీద దర్యాప్తు సంస్థలకి ఆదేశించినప్పటికీ దర్యాప్తు సంస్థలు అన్ని జగన్మోహన్ రెడ్డి గారి జేబులోనే ఉంటాయి. అంటే డైరెక్ట్గా ఆయన జేబులో లేకపోయినా కేంద్రంలో ఉన్న పెద్దలతో జగన్కున్న సంబంధాలని బట్టి CBI కూడా ఎలా వ్యవహరిస్తుంది, 10 సంవత్సరాలుగా ఈయన బెయిల్ మీద ఉన్నా అవునా ఎలా జరిగిందా అని కోర్టులు అనుకుంటే తప్ప దర్యాప్తు సంస్థలు ఏమాత్రం అందుకు సహకరించకుండాను, అవినాష్ రెడ్డి విషయంలో CBI ఎంత ఘోరంగా విఫలమైంది, ఈ అరెస్ట్ అయిన సంగతి కూడా బయటకు చెప్పకుండా ఇదిగో అరెస్టు అదిగో బెయిల్ అని ఇచ్చి బయటకు పంపించేసిన వ్యవహారాల శైలి అంతా మనం చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి పని చేయకుండా ఉంటాడు అని మనం అనుకోగలమా? దాంతో అసలు ఇలాంటి పని చేయకుండా సుప్రీంకోర్టుకు మాత్రం జడ్జి లెటర్ రాసి ఏం సాధించాలనుకుంటాడు జగన్మోహన్ రెడ్డి మీద, అతనికి ఎందుకు కోపం ఉంటుంది అని అంటే ఇదంతా నిజంగానే జరిగింది, అందుకే ఆయన కంప్లైంట్ కూడా పెట్టాడు అనేది తేట తెల్లమైపోతా ఉంది. అసలు జగన్మోహన్ రెడ్డి అధికారం కోరుకునేదే తన కేసుల కోసం, తను వాటిలోంచి బయటపడటం కోసం, అవినీతి అక్రమాల కోసం అనేది ఈ వ్యవహారంతో బాగా అర్థమైపోతుంది కదా. మరి ఇలాంటి జగన్మోహన్ రెడ్డి మనకు కావాలా? ఆలోచించుకోండి. ఇదే ఈరోజు kundabaddalu.